Hello అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్స్ ఏం లేకపోయినా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, పచ్చి కొబ్బరి ఉంటే చాలన్నమాట. చపాతీలోకి మంచి రెసిపీ అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. ముందుగా కడాయిలో అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలన్నమాట. అందులో ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న, అడ్డంగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు మనకు ఎంత క్వాంటిటీ కావాలన్న దాన్ని బట్టి మనమైతే యాడ్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి మంచిగా వేగేటప్పుడు ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ పచ్చిమిర్చికి పడుతుందన్నమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఒక్కొక్కటిగా అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు రెండు కూడా ఈ పచ్చిమిర్చికి సాల్ట్ అన్నీ మంచిగా పట్టే విధంగానైతే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఎక్కడ కూడా పచ్చివాసన లేకుండా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఇవి వేపే కొద్ది అనమాట. అసలు చేస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి అన్నమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో దీనికి సరిపడా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ పచ్చి కొబ్బరి తురుముకున్నాం కదా, నేను ఇందాక చూపించాను కదా వీడియో ఫస్ట్లో, ఆ పచ్చి కొబ్బరి అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకొని ఇది బాగా ఫ్రై అయ్యేలాగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసేయండి మరి.